Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ ఫీలింగ్స్ వర్సెస్ మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. అండ్ ఈ reading general, collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. Wife, husband, girl friend, boy friend, ex crush, ఇలా ఎవరికోసమైనా చూసుకోవచ్చు. కామెంట్స్లో దయచేసి నన్ను అడగండి వైఫ్ అండ్ హస్బెండ్ కోసం సపరేట్గా రీడింగ్స్ చేయండి అని. ఎందుకంటే నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, వీడియోలో జస్ట్ మీరు క్యారెక్టర్స్ మార్చుకోండి అంతే. వైఫ్ అండ్ హస్బెండ్కి ఒక వీడియో, లవర్స్కి ఒక వీడియో, అండ్ డివోర్స్ తీసుకునే వాళ్ళకి అప్లై డివోర్స్కి అప్లై చేసిన వాళ్ళకి ఇలా సపరేట్ సపరేట్ వీడియోస్ ఉండవు. అన్ని పాయింట్స్ దీంట్లోనే వస్తాయి. మీరు జస్ట్ క్యారెక్టర్స్ మార్చుకోవాలి అండ్ మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో రెజనేట్ అవుతుంది. నాకు తెలిసి ఇక్కడ చాలామందికి వీడియో అసలు ఎలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు అనుకుంటా, అందుకనే కొంతమందికి ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది థర్డ్ పార్టీ ఎవరంటారు, కొంతమంది కలెక్టివ్ ఎవరు అంటారు. ఇన్ని వీడియోస్ చూసిన తర్వాత కూడా ఇలాంటి డౌట్స్ వస్తున్నాయంటే నిజంగా ఇంకా జవాబు చెప్పలేం అలాంటి వాళ్ళకి. కలెక్టివ్ అంటే వ్యూవర్స్, పర్సన్ అంటే మీ person, you already know. And third party third party maybe ఎవరైనా అయి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య ఉండే శత్రువులు అనమాట third party. Maybe family members అవ్వచ్చు, లేదా అదర్ ఎఫైర్ అవ్వచ్చు, ఎనీ ఎనీబడి ఫ్రెండ్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఇలా ఎవరన్నా ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఎవరైతే మీకు అపోజిషన్లో ఉంటారో వాళ్ళు థర్డ్ పార్టీలోకి వస్తారు. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మనకి ఇక్కడ త్రీ మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చాయి. And Lovers card, the Emperor, the Magician, three major arcana cards వచ్చాయి. సో ఇక్కడ మనకి ఏమర్థమవుతుందంటే మీ లైఫ్లో, కలెక్టివ్ లైఫ్లో ఒక హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరగబోతుంది, ఒక పెద్ద చేంజ్ ఏదో జరగబోతుంది. అంటే మేబీ మీరు మీ మీకున్న ట్రామాలోంచి కంప్లీట్గా బయటకు వచ్చి, లేదా మీకు మీకున్న టాక్సిక్ రిలేషన్స్ ఏవైతే ఉంటాయో, మిమ్మల్ని హ్యాపీనెస్ నుంచి అన్హ్యాపీనెస్లోకి తీసుకెళ్ళే రిలేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు వదిలేసి ఒక మంచి పాజిటివ్ పీరియడ్లోకి ఎంటర్ అవుతున్నట్టు కూడా ఇక్కడ అర్థం వస్తుంది.
And me life style and me financial position and me work status, job status ఇలా అన్నీ సడన్గా చేంజ్ అయిపోతాయి అన్నమాట. సో అది చూపిస్తుంది ఇక్కడ. ఏంటంటే ఇక్కడ జస్ట్ ఒక మీకు ఈ మంత్ ఎండింగ్ లోపు మీకు మంత్ ఎండింగ్ అవ్వచ్చు, లేదా ట్వంటీ ఫస్ట్ అవ్వచ్చు కొంతమందికి. ఆ డేట్ తర్వాత చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే జరగబోతున్నాయి మీ లైఫ్లో. సో డివైన్ కనెక్షన్స్తో మీరు కనెక్ట్ అవుతారు. అంటే డివైన్ సోల్మేట్ కనెక్షన్స్ ఉంటాయి, ట్విన్ ఫ్లేమ్స్ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఎవరైతే సెపరేట్ అయ్యి ఉంటున్నారో ప్రజెంట్, మీరు వాళ్ళందరితో కూడా మళ్ళీ రీయూనియన్ అవుతారు. అండ్ కొంతమంది మాత్రం ఏ రిలేషన్ వద్దు, నాకు ఇలా సింగిల్ లైఫే కావాలని ఉండేవాళ్ళు కూడా ఉంటారు. దానిలో హ్యాపీనెస్ వెతుక్కునే వాళ్ళు ఉంటారు ఒంటరితనంలో. సో వాళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే, అలా ఒంటరిగా ఉండడం వల్ల వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు వాళ్ళ దగ్గరికి అన్న ఆలోచనలో ఉంటారనమాట. సో అది కొంతమందికి కరెక్ట్ అవుతుంది, కొంతమందికి మాత్రం చాలా లోన్లీనెస్లోకి వెళ్ళిపోతారు. అదొకటి ఉంటుంది. నెక్స్ట్ ఎవరైతే ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. ఎవరైతే ప్రాపర్టీస్ కొనాలని చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీస్ కొంటారు. అండ్ మ్యారేజెస్ కాని వాళ్ళకి మ్యారేజెస్ సెటిల్ అవుతాయి. జాబ్ రాని వాళ్ళకి జాబ్స్ వస్తాయి. ఇలా మీరు ఏది మేనిఫెస్ట్ చేసుకుంటే అది వస్తుందన్నమాట మీ దగ్గరికి. యూనివర్స్ మీకు వెంటనే మీకు ఇవ్వడానికి రెడీగా ఉంది యూనివర్స్. సో ఇంకొక విషయం ఏంటి అని అంటే, మీ లైఫ్లో, కలెక్టివ్ లైఫ్లో చాలామంది అయితే ఎంటర్ అవుతారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ వస్తారనమాట మీ లైఫ్లోకి. అది ఏ విషయమైనా అయి ఉండొచ్చు. అది ఏమి నాకు తెలిసి అది కొంతమంది ఎలా ఉంటారంటే, ఎలా వస్తారంటే, ఏదో మీకు లోన్స్ శాంక్షన్ చేస్తామనో, లేకపోతే ఇంకెవరైనా మీకు ప్రాపర్టీస్ అమ్ముతామనో, ఇంకా లేకపోతే మ్యాచెస్ తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు మీకు, మ్యారేజ్ మ్యాచ్ అలా వస్తారు. అలా రకరకాలుగా వస్తారు మీ లైఫ్లోకి. వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేసి వస్తారంటే మిమ్మల్ని చీట్ చేయడానికే వస్తారు. రిగార్డింగ్ మనీ, వాళ్ళు మనీ ఎక్స్పెక్ట్ చేసి మీ దగ్గరికి వస్తారు. అంటే అదొక బిజినెస్ అన్నమాట వాళ్ళకి. ఇలా నమ్మించి మోసం చేయడం, మీ పనులు చేస్తామని చెప్పడం, మమ్మల్ని మళ్ళీ మోసం చేయడం. యాక్చువల్గా చెప్తే వాళ్ళ ఆ పని చెయ్యరు, బట్ మోసం చేస్తారు. వాళ్ళ లైఫ్ వాళ్ళ లైఫ్ అంబిషన్ ఏంటి అని అంటే ఎదుటి వాళ్ళని చీట్ చేసి మనీ లాక్కోవడం అనమాట, అంతే, అంతకంటే ఏముండదు.
సో మీరు ఎవరిని నమ్మి ఫాస్ట్ ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకొని వాళ్ళ మాటల్లో పడిపోకండి, కాస్త క్లవర్గా ఆలోచించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఎవరి లైఫ్లో అయితే పాస్ట్ పర్సన్ ఉన్నారో కలెక్టివ్ లైఫ్లో, ఈ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ వైపు రావడానికి చూస్తున్నారు. తను చేసింది తప్పు, చాలా తప్పు అని అయితే తెలుసుకున్నారు. తన తప్పు తాను తెలుసుకొని మీ దగ్గరికి అపాలజీ చెప్పాలి, క్షమాపణ చెప్పడానికి మీ దగ్గరికి వస్తున్నారు. అండ్ అసలు ఎందుకు వస్తున్నారు మీ దగ్గరికి అంటే, ఒక అపాలజీ చెప్పడానికనే కాదు, మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోమని అడగటానికి కూడా వస్తున్నారు. సో ఇక్కడ నైంటీ పర్సెంట్ రీడింగ్లో ఏం చెప్తుందంటే మీరు ఒప్పుకుంటారు అండ్ మీరు కూడా జరిగిందంతా మర్చిపోతారు, మీ పర్సన్ కూడా జరిగిందంతా మర్చిపోతారు. మళ్ళీ ఒక ఇద్దరు కలిసి ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు, న్యూ లైఫ్ అయితే స్టార్ట్ చేస్తారు. అండ్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కలెక్టివ్ ఎక్కడైతే ప్రజెంట్ ఉంటున్నారో వాళ్ళ ఇంటికి దగ్గర, మీ ఇంటికి I mean collective ఇంటికి దగ్గరకి హౌస్ షిఫ్టింగ్ చేయడానికైతే ప్లాన్ చేసుకుంటున్నారు మీ పర్సన్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, అసలు ఎందుకు హౌస్ షిఫ్ట్ అవ్వాలని చూస్తున్నారంటే, ఇంట్లో కొంచెం టార్చర్ అనమాట. థర్డ్ పార్టీ టార్చర్స్ ఉన్నాయి కొంతమందికి, కొంతమందికి హౌస్ ఓనర్తో టార్చర్ ఉంది, కొంతమందికి అక్కడ థర్డ్ పార్టీ వాళ్ళని అక్కడ వాళ్ళు ఉంటున్న ఏరియాలో బ్యాడ్గా మాట్లాడడం వల్ల మీ పర్సన్ పరువు పోయింది అక్కడ మీ పర్సన్ ఉండే ఏరియాలో. సో అక్కడ నుంచి షిఫ్ట్ అయిపోవాలని చాలా విరక్తి పుట్టిందనమాట, ఆ ఏరియాలో ఉండకూడదని. సో షిఫ్ట్ హౌస్ షిఫ్ట్ అయిపోవాలన్న ఆలోచనలో ఉన్నారు. అది కూడా మీ ఇంటికి దగ్గరలోకి షిఫ్ట్ అవ్వాలని చూస్తున్నారు. సో ఈ రీయూనియన్ తప్పకుండా జరుగుతుంది. ఎవరికైతే కమ్యూనికేషన్ కూడా లేదో వాళ్ళకి ట్వంటీ ఫస్ట్ దగ్గర ట్వంటీ ఫస్ట్నే రావచ్చు, లేదా ట్వంటీ ఫస్ట్కి రెండు రోజులు అటు రావచ్చు. తప్పకుండా కమ్యూనికేషన్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. కొంతమందికి మెసేజ్ చేయలేరు అనుకోండి, మ్యూజిక్ ద్వారా వాళ్ళ మెసేజ్ ఏంటో చెప్తారు, అంటే సాంగ్స్ ద్వారా చెప్తారు. సో ఏదో ఒక రకంగా మీతో కమ్యూనికేట్ చేస్తారు, కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది.
అండ్ మీరు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, ఇక్కడ మీ ఫీలింగ్స్ చూస్తే మీరు ఆల్రెడీ ఒక చెప్పాను ఆల్రెడీ మీకు ఒక స్టెబిలిటీ ఉన్న ఎనర్జీ మీది, ఒక అబండెన్స్ ఎనర్జీ, ఒక స్టార్ టైప్ ఎనర్జీ. సో అదే అదే ఎనర్జీస్ మీరు మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇవన్నీ ఎనర్జీస్ కూడా మీరు కావాలని మీ అంతటి మీరు క్రియేట్ చేసుకున్న ఎనర్జీస్ అన్నమాట. మీరు దాంట్లో నుండి డిప్రెషన్లో నుండి త్వరగా బయటపడగలిగారు అని అంటే అదంతా మీరు చేసిన, మీరు పెట్టిన ఎఫర్ట్స్ అన్నమాట అవన్నీ. ఎవరు మీకు హెల్పింగ్ లేరు ఇక్కడ, అయినా కూడా మీరు చాలా స్ట్రెంగ్త్ అండ్ కరేజ్ తెచ్చుకొని మీ ఫీలింగ్స్ మీరు కంట్రోల్లో పెట్టుకొని మీరు మీ సెల్ఫ్ కేర్ అండ్ మీ self abundance and me job మీద కాన్సన్ట్రేట్ చేశారు. అండ్ మీ వర్క్ మీద ఫోకస్ చేయటం, మీ ఫైనాన్షియల్ స్టేటస్ మీద ఫోకస్ చేయటం వల్ల త్వరగా మీరు రికవర్ అయ్యారు అండ్ ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చారు. సో ఇప్పుడు మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ పర్సన్ కోసం ఆలోచించినా కూడా, ఆలోచిస్తున్నారు, ఆలోచించట్లేదు అని అనట్లేదు, ఆలోచించినా కూడా మీరు అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవట్లేదు, ట్రామాలోకి వెళ్ళిపోవట్లేదు. ఎందుకు అని అంటే మీ పాజిటివిటీ మీరు అలా పెంచుకున్నారు. ఇక్కడ కొంతమంది అసలు మేనిఫెస్టేషన్ ఏంటి, మెడిటేషన్ అనేది ఏంటి అనేది కూడా తెలియదు వీళ్ళకి. అయినా కూడా వాళ్ళ will power అనేది పెంచుకొని, వాళ్ళ కరేజ్, వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ కేర్ ఇవన్నీ చూసుకొని అన్నీ బ్యాలెన్స్ చేసుకొని ఇప్పుడు ఈ రేంజ్కి వచ్చారు. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని చూడగానే మీరు ఒక స్టార్ అని అంటారు, కానీ మీరేంటి ఇలా అయిపోయారు అన్న మాట ఎవరి నోట్లోండి రాదు. సో అది చాలా అసలు అప్రిషియేట్ చేయాల్సిన విషయం అన్నమాట కలెక్టివ్ దగ్గర. ఏదైనా మంచి పని చేద్దామని ముందుకు వెళ్ళినప్పుడు చాలామంది మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటారు, మీరు చేయలేరు, మీరు స్టార్ట్ చేయొద్దు, ఏదో రకంగా మీరు మోసపోతారనో, లేకపోతే మీరు లాస్ అవుతారనో, మనీ లాస్ అవుతారనో ఏదో ఒకటి చెప్పి మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటారు. సో మీరేం చేశారంటే మీరు అసలు ఎవరి సలహా తీసుకోలేదు, మీ అంతటా మీరే మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు. కొంతమంది ఏదో రకంగా ఆ బిజినెస్ని ఒక మంచి లెవెల్కి తీసుకెళ్లాలని డిటర్మినేషన్ అనేది ఉంది మీకు. సో అదే ఇక్కడ వర్కౌట్ అయ్యింది. సో అలాగే మీ ఇన్కమ్ పెంచుకున్నారు, మీ లైఫ్ స్టైల్ మార్చుకున్నారు, మీ థాట్ ప్రాసెస్ మార్చుకున్నారు. సో ఇప్పుడు మీరు హ్యాపీగా ఉండగలుగుతున్నారు. మీ మనసులో ఎంత దుఃఖం ఉన్నా కూడా మీరు చాలా హ్యాపీగానే ఉంటున్నారు. అండ్ ఇదే happiness vibrations, happy vibrations, positive vibrations ఇవన్నీ కూడా మీరు మీ అక్కడ మీ పర్సన్కి పంపిస్తున్నారు. మీరు ఎప్పుడైతే మీ ఎనర్జీస్ ఇలా వెనక్కి పుల్ బ్యాక్ చేసుకున్నారో, మీ పని మీరు చూసుకుంటున్నారో, అక్కడ మీ పర్సన్ కూడా అదే చేస్తున్నారు. మీ పర్సన్ ఏమి ఏడుస్తూ కూర్చోలేదు, ఇదివరకు ఇదివరకు అట్లాగా ఏడుస్తూ కూర్చోవట్లేదు. అక్కడ మీ పర్సన్ కూడా తన పని తను చేసుకుంటున్నారు. మీరు గుర్తొచ్చినా కూడా ఇది వరకు ఏడుస్తూ కూర్చునేవారు, ఇప్పుడు అది లేదు. వర్క్ మీద ఫోకస్ చేస్తున్నారు, తన ఫైనాన్షియల్ స్టెబిలిటీ పెంచుకోవడానికి ట్రై చేస్తున్నారు. సేమ్ మీ వైబ్రేషన్సే అక్కడ కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు ఎలా ఉంటున్నారో, ఎంత నెగిటివిటీ ఉన్నా మీ చుట్టూ మీరు మాత్రం పాజిటివిటీ మెయింటైన్ చేస్తున్నారు. సేమ్ అలానే మీ పర్సన్ కూడా నెగిటివ్ పీపుల్ని ఎంతమందిని వాళ్ళ చుట్టూ పెట్టుకున్నా మీ పర్సన్ మాత్రం పాజిటివ్గానే ఉంటున్నారు. పాజిటివ్ థింకింగే ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ బిట్రయల్కి గురయ్యారు, చీటింగ్కి గురయ్యారు. సో అయినా కూడా ఎవరితో కూడా గొడవ పెట్టుకోకుండా, ఎవరి మీద పెద్ద పెద్దగా అరుస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా, అలాంటివి ఏం చేసుకోకుండా తన వర్క్ మీద తను ఫోకస్ చేస్తున్నారు, తన హెల్త్ తను చూసుకుంటున్నారు. సో ఒక డీసెంట్ లైఫ్ స్టైల్ కూడా మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్ అక్కడ కూడా. ఈ నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండడానికి ఈ హౌస్ షిఫ్ట్ ఐడియా వచ్చింది మీ పర్సన్కి. సో అదొకటి అనమాట. సో ఇక్కడ మీరు టోటల్గా మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, మీరు పాజిటివ్గా ఉంటే అక్కడ మీ పర్సన్ కూడా పాజిటివ్గా ఉంటారు. త్వరగా మీ దగ్గరికి రావడానికి, రీయూనియన్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు నాకు మెసేజ్ రాలేదు, నాకు కాల్ రాలేదు, అసలు నా కోసం ఫీలింగ్స్ లేవు, అది లేదు ఇది లేదు, ఇది చేయట్లేదు అది చేయట్లేదు అని ఆలోచిస్తూ కూర్చుంటే అక్కడ మీ పర్సన్ కూడా మైండ్ కూడా అట్లానే ఉంటుంది, పిచ్చి పిచ్చిగా అసలు ఏం ఆలోచిస్తున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియదు అక్కడ, అలా ఉంటుందన్నమాట. సో మీ లిమిట్స్లో మీరు ఉండండి, మీ పర్సన్ లిమిట్స్లో వాళ్ళను ఉండనివ్వండి. ఓకే, ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, తులారాశి, కన్యారాశి, వృషభ రాశి, కన్యారాశి, కుంభరాశి అండ్ మీనరాశి కనిపిస్తుంది. అండ్ లక్కీ నెంబర్ మనకి అగైన్ టెన్. సో ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే A C L S R V and K and N. Okay, so reading రీడింగ్లో మీరు ఈ క్యారెక్టర్స్ మార్చుకోండి, సరిపోతుంది. మళ్ళీ పర్టికులర్గా వైఫ్ అండ్ హస్బెండ్కి, మ్యారేజ్ కుదరని వాళ్ళకి, మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇలా సపరేట్ సపరేట్ వీడియోస్ ఏమీ ఉండవు. ఈ వీడియోనే మీరు జస్ట్ మీకున్న సిచ్యువేషన్కి మ్యాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రీడింగ్ మీరు ఎవరి కోసమైనా చూడొచ్చు. Wife, husband, ex crush, girl friend, boy friend, ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు. అండ్ రీడింగ్లో మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మీకు రెజనేట్ అయితే అది మీ రీడింగే, లేకపోతే మీది కాదు. అండ్ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మీరు తీసుకోండి, మిగిలిన పాయింట్స్ వదిలేసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.